హాయ్ హలో, నేను చెప్పబోయేది ఏమంటే ఎల్ఐసి కట్టుకోండి, అందరూ ఎల్ఐసి కట్టుకోండి, చాలా మంచిదండి ఎల్ఐసి కట్టుకోండి. మన సైకిళ్ళకి, మన వెహికల్కి, మన కార్లకి అన్నిటికీ ఎల్ఐసి ఉంది కదండి. మనం ఇన్సూరెన్స్ చేస్తాం కదండి. వాటి వల్ల వాళ్ళకి ఏమైనా అయితే మనకి డబ్బులు వస్తాయి. మన బండి పోయిందే అని బాధ లేదు. అలాగే మనం కూడా 1, 2 కోట్లు, 3 కోట్లు, 5 క్రోర్స్, 10 క్రోర్స్ విలువైన మనుషులు మేడం. మనం ఇంకా ఎక్కువ విలువైన వాళ్ళమండి. మనం పెట్టుకుంటే మన మీద మనం కొంత అమౌంట్ ఇన్సూరెన్స్ చేస్తే నెక్స్ట్ మన పిల్లలకి ఉపయోగపడుతుందండి. మనకి ఏమైనా జరగరాని జరిగినప్పుడు మన పిల్లలకి ఆ మనీ ఉపయోగపడుతుంది. మనం ఉన్నప్పుడు లేనప్పుడు కూడానండి జరగరాని జరిగితే ఇన్సూరెన్స్ ఓన్లీ ఇది మనకేమైనా అయితేనే కాదండి, మనం ఉన్నప్పుడు కూడా మనం తినొచ్చు. ఒక 15 years, 20 years, 30 years మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. టర్మ్ పెట్టుకుంటాం కదండి, తర్వాత మనకి మనీ యాడ్ చేసి ఎల్ఐసి వారు ఇస్తారండి. ఇందులో ఏమీ మోసం ఏమీ ఉండదండి, పక్క జెన్యూన్ అండి. మీరు ఎల్ఐసిలో చాలా పథకాలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. మీరు పెట్టుకొని మీరు కడతాను అని మీరు ఇప్పుడే డెసిషన్ తీసుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఉందండి, నాకు కాల్ చేయండి. నా పేరు why Satyavathi, నేను ఎల్ఐసి ఏజెంట్ని. నాది మాది మర్రిపాలెం. Please subscribe.